అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ Venkateswarlu. వక్ఫ్ చట్టం సవరణ బిల్లు పార్లమెంటులో ఎట్టకేలకు ఉభయ సభల్లో ఆమోదం పొంది రాష్ట్రపతి చెంతకు చేరింది ఆమోదం కోసం. బిల్లు రాజ్యాంగానికి విరుద్ధమని, చట్ట వ్యతిరేకమని, ఇది ముస్లింల హక్కుల్ని లాక్కుంటుందని చెప్పి ఈ విధంగా ఆరోపణ చేస్తారు. ఉభయ సభల్లో ఆమోదింపజేసుకుని రాష్ట్రపతి వద్దకు బిల్లుని తీసుకువెళ్తే, మరోవైపు దీని మీద సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు ఎంఐఎం వాళ్ళు, అలాగే కాంగ్రెస్ వాళ్ళు. వివరాలన్నీ ఇందులో మాట్లాడుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ చేసినందువల్ల 10 మందికి చేరుతుంది. ఆ సవరణ బిల్లుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో బీహార్కి చెందిన కాంగ్రెస్ ఎంపీ మహమ్మద్ జావేద్ పిటిషన్ వేశారు. అలాగే హైదరాబాద్కి చెందినటువంటి ఎంఐఎం అధినేత ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా పిటిషన్ వేశారు. అటు కాంగ్రెస్ తరపు నుంచి ఒకటి, ఇటు ఎంఐఎం తరపు నుంచి ఒకటి, రెండు పిటిషన్లు పడ్డాయి. ఈ బిల్లు ఉభయ సభల్లో ఏ విధంగా ఆమోదం జరిగిందన్న విషయం ముందు మాట్లాడితే, మొన్న బుధవారం నాడు అంటే 2/3/2025 అర్ధరాత్రి దాటిన వరకు, ఉదయం 11 నుంచి చర్చ ప్రారంభిస్తే అర్ధరాత్రి దాటి 2:30 వరకు కూడా వాడి వేడి చర్చలు జరిగి, వాదోపవాదాలు జరిగి, వాళ్ళ తాలూకా అనుమానాలన్నిటికీ ధీటుగా అధికార పక్షం సమాధానం చెప్పింది. అటు అంతే స్పీడ్గా దీని మీద ఆరోపణలు అనేవి కాంగ్రెస్ కూటమి గుప్పించడం, దానికి సమాధానం చెప్పడం. ఒక రకంగా చెప్పాలంటే ఇంతవరకు వక్ఫ్ అంటే ఏంటో తెలియని వాళ్ళందరికీ కూడా, వక్ఫ్ బోర్డు అంటే ఏంటో తెలియని వాళ్ళు, వక్ఫ్ ట్రిబ్యునల్ అంటే తెలియని వాళ్ళు, వక్ఫ్ ఆస్తులు ఏంది ఎంత ఉన్నాయని తెలియని వాళ్ళకి కూడా ఈ పార్లమెంట్లో అటు లోక్సభలోను ఇటు రాజ్యసభలోను జరిగిన చర్చ వల్ల మొత్తం ఈ దేశంలోని ప్రజలందరికీ ఇంచుమించు వక్ఫ్ గురించి ఒక రకమైన అవేర్నెస్ వచ్చిందనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఆ రోజు బుధవారం నాడు ఏదైతే 2వ తేదీన రాత్రి 2:30 తర్వాత మొత్తం ఈ బిల్లు ఆమోదం చెందింది. ఆ తర్వాత మరుసటి రోజు గురువారం 3వ తేదీ అనమాట రాజ్యసభలో బిల్లుని ప్రవేశపెట్టారు. రాజ్యసభలో కూడా అర్ధరాత్రి దాటి 1 గంట దాటిన వరకు కూడా చర్చలు జరిగాయి. అక్కడ కూడా ఆమోదం పొందింది. లోక్సభలో అయితే NDA కూటమికి మెజారిటీ స్థానాలు ఉన్నాయి కాబట్టి అక్కడ 288 బిల్లుకు అనుకూలంగా ఓట్లు వస్తే 232 బిల్లుకు వ్యతిరేకంగా ఓట్లు వచ్చాయి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే రాజ్యసభకు వచ్చేసరికి గురువారం నాడు ఓటింగ్ 128 అనుకూలంగాను 95 వ్యతిరేకంగాను వచ్చాయి. ఆ విధంగా అది ఉభయ సభలోనే ఆమోదం చెంది రాష్ట్రపతి ఆమోదం కోసం బిల్లు వెయిటింగ్. అయితే ఇది ఈ రోజుదా ఉన్న పలంగా ఒకే రోజుల్లో జరిగిపోయిందా అంటే కాదు. గత అక్టోబర్లోనే బిల్లు వచ్చింది. ఆ తర్వాత బిల్లుని వ్యతిరేకించిన వాళ్ళు, అనుకూలించిన వాళ్ళు, వాదోపవాదాలు జరిగిన తర్వాత దాన్ని జేపీసీకి, జాయింట్ పార్లమెంట్ కమిటీ అని ఉంటుంది. జాయింట్ పార్లమెంట్ కమిటీ 31 మంది సభ్యులతో వేసి ఆ జాయింట్ పార్లమెంట్ కమిటీకి అప్పచెప్పారు. దాన్ని స్టడీ చేయమని, దానిలో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే చేసి ఆ బిల్లు పాస్ చేసుకోవాలని చెప్పేసి చేస్తే, అది మొన్న ఫిబ్రవరి 13వ తేదీన లోక్సభలో జేపీసీ ఇచ్చినటువంటి నివేదికను ప్రవేశపెట్టి దాని మీద చర్చ జరిపించారు. అక్కడ కూడా వాడి వేడి ఫిబ్రవరిలో కూడా చాలా చర్చ జరిగింది. చాలా చర్చ జరిగి దాని మీద ఈ వీళ్ళు ఏమంటారు, ఫేక్ నివేదిక, జేపీసీ ఇచ్చినటువంటి నివేదిక ఫేక్ నివేదిక అని చెప్పేసి ప్రతిపక్షం వాళ్ళు చెప్పడం, అయితే ఆ నివేదికని మనం ఆమోదింపజేయాలని చెప్పేసి అధికార పక్షం చెప్పడం, ప్రతిపక్షం ఏంటంటే మా సవరణలు ఏవి కూడా మేము సూచించినటువంటి మా అభ్యంతరాలు ఏవి కూడా మీరు తీసుకోలేదు అని చెప్పి ప్రతిపక్షం చెప్పడం, మొత్తం మీద అది వాడివేడిగా ఆ రోజు జరిగింది. అంటే ఒక గత 2024లో నుంచి 25 వరకు ఇది జరుగుతూనే ఉంది. కాంగ్రెస్ పార్టీకి అధినేత్రి అయినటువంటి సోనియా గాంధీ గారు బిల్లుపై విమర్శిస్తూ ఇది రాజ్యాంగానికి తూట్లు పొడవడమే అని చెప్పేసి అంటున్నారు. నిస్సిగ్గుగా రాజ్యాంగాన్ని వ్యతిరేకించారు, ఈ బిల్లు రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తుంది అంటారు. ఇంకో మాట, ఆదరాబాదరాగా బిల్లుని ఆమోదింపజేశారు అని అన్నారు. ఎవరి సలహాలు సూచనలు తీసుకోలేదు అని ఇలా రకరకాలుగా వాళ్ళు ఆరోపించారు. వాస్తవానికి వక్ఫ్ బోర్డు బిల్లు గురించి మొత్తం చూస్తే అది రాజ్యాంగమా కాదా, రాజ్యాంగబద్ధంగా ఉందా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఉందా అనేది మనకి అర్థమవుతుంది. దాని గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడదాం. చర్చ జరగలేదు అన్నమాట కూడా చాలా ఇది. గతంలో మనం చూసాం, ఆంధ్ర తెలంగాణ విభజన బిల్లు కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్నటువంటి యూపీఏ గవర్నమెంట్ పార్లమెంట్ లోక్సభ తలుపులు వేసి మరి చీకట్లో మరి బిల్లుని పాస్ చేయించే పరిస్థితి ఉంది. అది ఆదరా గబరా అంటే అది. కానీ ఇక్కడ అలా కాదు. గత సెప్టెంబర్ నుంచి, తర్వాత ఫిబ్రవరి, తర్వాత ఇప్పుడు ఈ మార్చి నెల, ఇలా ఎన్నిసార్లు రాజ్యసభలో చర్చ అయితే 13 గంటల పాటు జరిగింది. అంటే చర్చ జరగకుండానే ఏకపక్షంగా అయిపోయింది అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగానే జరిగింది, ప్రజాస్వామ్యబద్ధంగానే జరిగింది, బిల్లును ఆమోదింపజేసుకున్నారు. అది తప్ప ఒప్ప ఏది కానివ్వండి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రతినిధులు పార్లమెంటులో పద్ధతి ప్రకారంగా జేపీసీ వేశారు. జేపీసీ అఖిల పక్షాలు ఉన్నాయి, అందులో 31 మంది నాయకులు ఉన్నారు దాంట్లో. మరి అంత కరెక్ట్గా ఎక్కడ తగ్గకుండా ఎంత జరగాలో అంత చర్చ జరిగింది, అందరికీ అవకాశం దొరికింది, పార్లమెంట్లో మాట్లాడారు. ఇంకా సమయం చాలకపోతే రాత్రంతా ఉండి రాత్రి అర్ధరాత్రి దాటాక 2:30 వరకు కూడా సమావేశాలు జరిగాయి. ఆ సమావేశంలో చర్చలు జరిగాయి, వాడి వేడిగా జరిగింది. ఇక్కడ ఏకపక్షం అనేది ఆదరా బాదరాగా జరిగింది అనడం అనేది అది కరెక్ట్ కాదు. కాకపోతే వాళ్ళ వాదన వాళ్ళకుంది. ముస్లిం సోదరులు ఏమంటారు, వాళ్ళ తాలూకా హక్కులని హరిస్తున్నారు అంటారు. అయితే ఇక్కడ ముస్లిం సోదరుల హక్కుల్ని హరించడానికి ప్రశ్న ఏంటంటే అసలు ఇది హిందువులకి ముస్లింలకి సంబంధించింది కాదు, లేకపోతే ముస్లింలు ముస్లిం ఇతరులకి సంబంధించింది అయితే కాదు. కేవలం ముస్లిం సోదరులు కొంతమంది చాలా పేదవాళ్ళు పేదవాళ్ళలాగే ఉండిపోతున్నారు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళగే ఉంటున్నారు. వక్ఫ్కి అల్లాకి లక్షల ఎకరాలు ఆస్తుంది, కానీ అల్లాని కొలిచేటటువంటి పేద ముస్లింకి చాలా మందికి ఎటువంటి జీవనోపాధి కూడా లేకుండా అవిద్య ఉంది, పేదరికం ఉంది. వాళ్ళకి సరైనటువంటి పాఠశాలలు ప్రత్యేకమైనటువంటివి ఈ వక్ఫ్ బోర్డు ద్వారా నిర్వహించేటటువంటి ఒక సోషల్ యాక్టివిటీస్ కానీ ఏమీ లేవు ముస్లింలకి. అవి ఎటువంటి పేద వాళ్ళకి ఉపయోగకరంగా లేవు, నిరుపయోగంగా పడి ఉన్నాయి, అన్యాక్రాంతం అయిపోతున్నాయి, దురాక్రమణకి గురవుతున్నాయి. కొంతమంది ముస్లిం పెద్దలు వాటిని వాళ్ళు లీజుకి ఇవ్వడం కానీ, వాటి మీద ఆదాయాన్ని వాళ్ళు అనుభవించడం కానీ, వాటిని హద్దులు మార్చేసి అవి పక్క వాళ్ళకి అమ్మేయడం కానీ ఇలా రకరకాలుగా జరుగుతుంది. గతంలో ఔరంగజేబు గుర్రాలు ఇక్కడ తిరిగాయి కాబట్టి అదంతా మా అసదుద్దీన్ ఓవైసీకి చెందిపోవాలి అంటే కుదరదు. సమాజం మారుతుంది. సమాజం అంటే ఒక హిందూ సమాజమే కాదు, క్రైస్తవ సమాజమే కాదు, ముస్లిం సమాజం కూడా మారాలి. సమాజం మారుతున్నది కాబట్టి మారుతున్న సమాజాన్ని బట్టి ఆ నోటి మాటలతో ఇది మాది అనేది కాదు. ఇప్పుడు దాన్ని రికార్డెడ్గా ఉండాలి, రిజిస్ట్రేషన్ జరగాలి. తర్వాత ఏదైనా వివాదం వస్తే ప్రభుత్వం అనేది ఇక్కడ ఒకటి ఉంది, ప్రభుత్వ ప్రమేయం అనేది ఖచ్చితంగా ఉండాలి. అన్య మతాస్తుల ప్రమేయం ఇందులో ఉండదు. ఇది వక్ఫ్ అంటే వక్ఫే, అప్పుడు వక్ఫే, ఇప్పుడు వక్ఫే. వక్ఫ్ బోర్డుకి ఉన్నటువంటి ఆస్తులు ఏవి పోవు, వాళ్ళకి ఉండవలసినటువంటి ఆస్తులు ఉంటాయి. ఇక్కడ సవరించినటువంటిది గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు సవరించింది ఏది అని మనం చూస్తే, సవరించిన సవరణలు కేవలం ఏదైనా వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఆస్తులు వివాదాలు వస్తే పరిష్కరించేందుకు ప్రభుత్వ అంటే కలెక్టరు లేదా అంతకు పైన ఉన్నటువంటి అధికారి దాన్ని పరిష్కరించాలి అని ప్రభుత్వ జోక్యం పెట్టారు. కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎంఐఎం వాళ్ళు కానీ దాన్ని తప్పు పట్టడం అన్యాయం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న వాళ్ళు పరాయి వాళ్ళుగా బ్రతకడం సరికాదు. ఈ దేశంలో ఉండి ఈ అధికారులు కల్పించుకోకపోవటం, ఈ దేశంలో ఉండి ఈ ప్రభుత్వ అధీనంలో లేకపోవటం. ఇప్పుడు ఎండోమెంట్ ఉంది, ఎండోమెంట్ భూములు ఉంటాయి, ఎండోమెంట్ భూములు హిందువులకి ఆలయాలకి వాటికి ఖర్చులకి వాటికి ఇస్తుంటారు. అది నిర్వహించడానికి ప్రభుత్వం కలుగ చేసుకుంటుంది. ప్రభుత్వ శాఖ అది, ప్రభుత్వ అధీనంలో ఎండోమెంట్ ఒక శాఖ.
అది పునః అంతవరకు ఇది జరగద్దు. అలా కాకపోయినా మొత్తం ముస్లింల బోర్డే, అది వాళ్ళదే, వాళ్ళవే కాదనండి, వాళ్ళలో వాళ్ళే పరిష్కారం చేసుకోవాలి కదా. దానికైనా సరే ప్రభుత్వం అనేది జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వ జోక్యం ఒకటి కల్పించారు ఒకటి. రెండవది ఏంటంటే వక్ఫ్ బోర్డులో కేవలం పురుషులు మాత్రమే ఉండేవాళ్ళు. కానీ మనం ఇప్పుడు ఎప్పుడున్నా 21వ శతాబ్దంలో ఉండి చంద్రమండలం మీదకి స్త్రీలను పంపించి, లేదా గ్రహాంతరంలోకి స్త్రీలను పంపించిన రోజుల్లో ఉండి కనీసం ముస్లిం సోదరీమణులకు ఆ వక్ఫ్ బోర్డులో స్థానం లేకపోవడం చాలా ఘోరం. అది ఎంత అన్యాయం. ఈరోజు మిగతా వాళ్ళని చూసి, మిగతా వ్యవస్థలను చూసి, మిగతా సంస్థలను చూసి, మిగతా రాజకీయాలు ఇవన్నీ చేస్తున్నటువంటి వాళ్ళందరినీ చూసి ముస్లిం మహిళలకి ఏ విధమైనటువంటి ఫీలింగ్స్ ఉంటాయి? అసలు మేము ఎక్కడ బతుకుతున్నాం, ఎంత అనాగరికంగా ఉన్నాం, ఎంత ఆటవికంగా ఉంది మా సమాజం అని చెప్పి వాళ్ళు అనుకునే పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు బిల్లు ఆమోదం పొందగానే చాలా మంది ముస్లిం మహిళలు చాలా వరకు ర్యాలీలుగా వచ్చి పండగ చేసుకున్నారు, సంబరాలు చేసుకున్నారు. వక్ఫ్ బోర్డులో ఇద్దరికి సభ్యులకి మహిళలకి అవకాశం కల్పించారు. అలాగే ముస్లిమేతరులకు ఒక ఇద్దరికి స్థానం కల్పిస్తూ మొదట బిల్లులో పెట్టారు. కానీ దానికి తెలుగుదేశం వాళ్ళు అభ్యంతరం చెప్పి దాన్ని సవరణ సూచించారు. అదేవిధంగా ఏదైనా వివాదాలు ఉండేటప్పుడు జోక్యం చేసుకోవాలంటే కలెక్టర్ కంటే పై స్థాయి అధికారి ఉండాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచి సవరణలు చేశారు. ఆ పోర్టల్ ఓపెన్ చేసి దాంట్లో మొత్తం ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎంత ఉన్నాయి అని చెప్పేసి పోర్టల్లో నమోదు చేయడానికి దానికి ఒక డెడ్ లైన్ పెట్టారు. దాన్ని ఆ టైంని పొడిగించాలి, వీలైనంత వరకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇలాగేవో 3-4 సూచనలు చేసి సవరణలు తెలుగుదేశం ప్రతిపాదించింది. ఆ సవరణలు తీసుకొచ్చారు. ఇప్పుడు ముస్లిం ఇతరుల తాలూకా జోక్యమే ఇందులో లేదు. అందరూ ముస్లింలే ఉంటారు, అందులో ఆ మహిళలు ఇద్దరు ఉంటారు బోర్డులో. అది ఇది. అయితే వక్ఫ్ అంటే ఏంటిది? వకీఫ్ అంటే దాత. ఎవరైతే భూములు కానీ ఆస్తులు కానీ దానం చేస్తారో వాళ్ళు వకీఫ్ అంటారు. దాన్ని నిర్వహించేది వక్ఫ్ బోర్డు. వాటిని మెయింటైన్ చేయాలి. నిర్వహించడము అంటే ఎక్కడ అక్కడ విడిచిపెట్టడం కాదు, దాన్ని ఏదో రకంగా దాని మీద ఆదాయం రావాలి, ఆదాయము పేద ముస్లింలకి చెందాలి. కానీ అలా జరుగుతుందా అంటే ఇప్పుడు అలా జరగటం లేదు. దాని గురించి మనం మాట్లాడదాం. కానీ ఈ వక్ఫ్ బోర్డు అది నిర్వహించడానికి ఏవైనా వివాదాలు వస్తే పరిష్కరించడానికి వక్ఫ్ ట్రిబ్యునల్ ఉంటుంది. వక్ఫ్ ట్రిబ్యునల్ కూడా అందరూ ముస్లింలే ఉంటారు. ఇక్కడ ఏదైనా వివాదాలు ట్రిబ్యునల్లో తేలాలి, వక్ఫ్ ట్రిబ్యునల్లోనే తేలాలి. కానీ వాళ్ళు కోర్టుకు వెళ్తామంటే అవ్వదు. ఎంత భయంకరంగా ఉంటదంటే వక్ఫ్ తాలూకా నిర్ణయాలంటే ఎలా ఉంటాయంటే వన్స్ వక్ఫ్ ఆల్వేస్ వక్ఫ్ అన్నది వాళ్ళ నినాదం. అంటే ఇంకా దాంట్లో మార్పు ఉండదు. ఏదైనా ఒక ఆస్తి, ఒక భూమి కానీ ఒకసారి వక్ఫ్ దాన్ని క్లెయిమ్ చేస్తే, ఇది మాది వక్ఫ్ది అని క్లెయిమ్ చేస్తే వక్ఫ్దే, ఎప్పటికీ వక్ఫ్దే, ఆల్వేస్ వక్ఫే.
అంటే ఇంకా అక్కడ ఇంకా క్వశ్చన్ చేయడానికి లేదు. ఒకవేళ ఉదాహరణకి ఇదేదో అయోధ్య రాముడు అశ్వమేధ యాగం చేసి ఒక గుర్రాన్ని విడిచిపెడితే ఆ గుర్రం ఎంతవరకు అడుగులు వేసుకుని అలా వెళ్తే ఆ గుర్రం నడిచినటువంటి మొత్తం ఉంది అయోధ్య సామ్రాజ్యంలోకి కలిసిపోతుందని ఏదో మనం రామాయణంలో చదువుకున్నట్టు. అలాగా వీళ్ళు ఇది మాది ఇది మాది అని ఎవరైనా వక్ఫ్ బోర్డు వాళ్ళు ఇది వక్ఫ్ది అని క్లెయిమ్ చేస్తే అది వక్ఫ్దే అవుతుంది. అదేంటండి, అయితే మన ఆస్తుల మీదకి ఇది ఎస్ మన ఆస్తులనైనా వక్ఫ్ వాళ్ళు వచ్చి ఇది వక్ఫ్ది అన్నారనుకోండి, కాదండి ఇది మాది అని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత మందే. ఎలా వక్ఫ్ది అయిందో చూపించండి, మీకేం కాగితం ఉంది అనడానికి మనకి హక్కు లేదు, ఎవ్వరికీ లేదు. ఒక పేద ముస్లింది ఇంకొకరు వక్ఫ్దే, ఇది వక్ఫ్ది, మీ నాన్న మీ తాత ఇచ్చేశారు వక్ఫ్కి, నువ్వు ఖాళీ చెయ్యు అంటే చేయాల్సిందే. తను నాదే ఇది, మా తాత ఇవ్వలేదో ఇచ్చారు, మా మీ తాత దానం చేసేసాడంటే ఇచ్చేయాల్సిందే. లేదంటే అది తేల్చుకోవాలి. ఎక్కడ తేల్చుకోవాలి? వక్ఫ్ ట్రిబ్యునల్లో తేల్చుకోవాలి. వక్ఫ్ ట్రిబ్యునల్కి మన కాగితాలు, మన తాలూకా ఆధారాలు, సాక్ష్య ఇది నాది అని రుజువు చేసుకోవడానికి నీ దగ్గర ఉన్న రుజువులు ఏ ఉన్నాయో అవి పట్టుకొని వెళ్ళి వక్ఫ్ ట్రిబ్యునల్కి చూపించాలి. ట్రిబ్యునల్లో అందరూ కూడా వక్ఫ్కి అనుకూలంగా చెప్పే వాళ్ళే ఉంటారు, అందులో ఇంకెవరు వేరేగా ఏమి ఉండదు. ఒకవేళ ముస్లిం ఇతరులది కానీ అయితే అది ఇంకా వాళ్ళు సాటిస్ఫై అవ్వలేదంటారు. మీదని మీరు ప్రూవ్ చేసుకోండి అంటారు. ఫస్ట్ వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలని వచ్చినప్పుడు వీటితో మేము సంతృప్తి చెందడం లేదు అంటారు. అది ఇంకా వక్ఫ్దే. ఆ విధంగా వివాదాలు చాలా పేరుకుపోయాయి. తమిళనాడులో ఏకంగా 2 గ్రామాలే వక్ఫ్ అని చెప్పేసి ఉన్నాయి. అక్కడ రిజిస్ట్రేషన్ లేట్ అవ్వడం లేదు, అమ్మకాలు కొండాలు ఏది జరగడం లేదు. ఒకవేళ ఎవరైనా అమ్ముకుందాము, ఏ పిల్లలకు పెళ్ళిళ్ళో లేకపోతే ఏదో అవసరాలు వచ్చాయి కదా అమ్ముకుందామని చెప్పేసి వెళ్తే నో డ్యూస్ సర్టిఫికేట్ తీసుకురమ్మంటున్నారు. వక్ఫ్ ట్రిబ్యునల్ నుంచి తీసుకురావాలి. వక్ఫ్ ట్రిబ్యునల్ ఇవ్వదు, అక్కడ తేలేదు అది. అలాగా వందలాది సమస్యలు ఉన్నాయి. ఎందుకుండవు సమస్యలు ఈ కాలంలో? ఒక ఎంత ల్యాండ్ ఉంది తెలియదు, ఎక్కడ ల్యాండ్ ఉంది తెలియదు, ఏ ఆస్తులు ఎంతవరకు వ్యాపించినాయి, వాటి తాలూకా కొలతలు ఏంటి, వాటి తాలూకా సరిహద్దులు ఏంటి, అవి ఎక్కడ ఉన్నాయి, ఎవరి పేరునున్నాయి, అసలు దానికి కాగితం ఏమీ లేదు. ఉండకపోయినా పర్వాలేదు, అవి వక్ఫ్కి అలా ఉండాల్సిందే, పడి ఉండాల్సిందే, రూపాయి ఆదాయం లేకుండానే పడి ఉండాల్సిందే. మరి అప్పుడు ఆ ముస్లిం సమాజానికి వాటి వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? ఆ పేద ముస్లింలకి వాటి వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? పెరుగుతున్న జనాభాకి వాటి వల్ల అది ఇచ్చే వక్ఫ్ బోర్డు ఆస్తులు ఇచ్చేటటువంటి ఆదాయం ఏంటి?
అది ఏ విధంగా ఉపయోగపడదు. కాబట్టి అది ఉపయోగంలోకి తీసుకురావాలని, ఇది సవరణలు కాదు, ఇవి సంస్కరణలు అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ప్రభుత్వం ఏం చెప్తుంది? ఒక సంస్కరణ, ఇలా వృధాగా పడున్నటువంటి ఆస్తులు ఆదాయం వచ్చే ఆస్తులుగా మార్చాలని, వాటి ఆదాయంతో ఆ ముస్లిం పేద వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ పేద ముస్లిం వర్గాలకి అవి ఉపయోగపడాలని భావించి ఈ సవరణను తీసుకొచ్చామని ప్రభుత్వం చెప్తుంది. కానీ మరి ప్రతిపక్షాలు కానీ, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి మిగతా కొంతమంది ముస్లిం మత పెద్దలు కానీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఇది మాకు ముందు నుంచి మేము ఎలా అనుకున్నాం అలాగే జరగాలి, ఇలా అనుకుంటే అలాగే ఉండాలి అనుకుంటారు. ఈ దేశంలో ఉండి, ఒకే దేశంలో ఉండి, ఒకే ప్రభుత్వంలో, ఒకే పరిపాలనలో ఉండి, ఒకే చట్టాలు ఒకే రకంగా లేకపోవటం, అందరికీ న్యాయం జరగకపోవటం ఇది సరికాదు. ఇది ఒక రకంగా ఇది సామాజిక న్యాయం, ముస్లింలకి సామాజిక న్యాయం జరుగుతుంది ఈ సవరణ వల్ల అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. కానీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా మరి ఏం చెప్తుంది? ఇక్కడ ఏమైనా ప్రజాస్వామ్యబద్ధంగా కానీ రాజ్యాంగబద్ధంగా కానీ ఈ బిల్లు జరగలేదు అనడానికి లేదు. ఎందుకు? మెజారిటీ సభ్యులు ఆమోదం పొందిన తర్వాత బిల్లు ఆమోదం అవుతుంది. బిల్లు ఆమోదం అయితే రాష్ట్రపతి ఆమోదిస్తే దానికి సుప్రీంకోర్టు ప్రశ్నించడానికి ఏమీ ఉండదు. ఇక అది చట్టం అవుతుంది. ఆ చట్టానికి ఎప్పుడైనా ఎవరైనా విభేదిస్తే, ఆ చట్టంతో విభేదిస్తే అప్పుడు కోర్టు కలుగ చేసుకుంటుంది. ఏమయ్యా చట్టం ఉంది కదా, ఆ చట్ట ప్రకారం నువ్వు నడుచుకోలేదు ఏమని కోర్టు కలుగ చేసుకుంటుంది. కానీ చట్టాన్ని ప్రశ్నించడానికి ఈ చట్టం అన్యాయంగా ఏం చేసేది ఏం లేదు, ఎవరిది లాక్కోలేదు. నిజానికి 1954లో మొట్టమొదట వక్ఫ్ చట్టం వచ్చిన తర్వాత అది కొనసాగుతూ క్రమంలో మైనారిటీలకు ఏదో మేలు చేసినట్టు వాళ్ళకి మభ్య పెట్టడం కోసం అయితే పివి నరసింహారావు ప్రభుత్వం మైనారిటీలో పడిపోయింది బాగా. అదే టైంలో అనమాట 95లో అనమాట అపరిమితమైనటువంటి సెక్షన్ 40 ఒకటి అందులో ఉంది. 1990 వక్ఫ్ చట్టంలో 40 సెక్షన్ ఉంది. అది దానివల్ల అపరిమితమైనటువంటి హక్కులు ఇచ్చారు, అధికారాలు ఇచ్చారు వక్ఫ్ బోర్డుకి. వాళ్ళు మాది ఇది వక్ఫ్ది అంటే వక్ఫ్ది అయిపోతుంది, ఆ రకంగా ఇచ్చారు. 2013లో అప్పుడు అదే పరిస్థితి, మన్మోహన్ సింగ్ గారి హయాంలో 2013లో కూడా మళ్ళీ ఒక సవరణ వచ్చింది. ఆ సవరణలో కూడాను ఇంకా 2 సంవత్సరాలు జైలు శిక్ష కూడా పెట్టారు. ఎవరైనా వినుకోకపోతే వదిలేయాల్సిందే భూములు ఇలాగొచ్చినవే. ఎందుకంటే అది 2008-9 ఆ ప్రాంతంలో 4 లక్షల ఎకరాలు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులు ఇప్పటికీ 9,50,000 ఎకరాలైంది. 8,40,000 ఆస్తులు నంబర్కి. ఇక ఎకరం లెక్క చూస్తే 9,50,000 ఎకరాలు. ఇండియన్ ఆర్మీ, ఇండియన్ రైల్వేస్ ఆ థర్డ్ ప్లేస్ లో వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయి. అంటే చూసుకోరు ఎంతగా పెరిగాయో ఆస్తులు. ఊళ్ళకు ఊళ్ళే.
ఇప్పుడు తమిళనాడులో 2 గ్రామాలన్నా అందులో ఈ 1500 సంవత్సరాల నాటి పురాతనమైనటువంటి హిందూ దేవాలయం కూడా ఉందట. కానీ ఆ 2 గ్రామాలు కూడా వాళ్ళవే, వక్ఫ్ బోర్డు అని చెప్పేసి ఇప్పుడు వివాదం ఉంది. అలాంటి ఎన్నో వివాదాలు ఉన్నాయి. అవసరమా వివాదాలతోటి అలాగ రోజు రోజు ఈ ముస్లింకి, ముస్లిమేతరులకి, ప్రభుత్వానికి, ముస్లింకి ఇటువంటివి ఇవి అవసరమా? ఇవి తేల్చుకోవడానికి కోర్టులో ఎంటర్ అయితే తప్పేముంది? ఇప్పుడు అదే జరిగింది. ఈ వక్ఫ్ బోర్డులోనే ఇద్దరు మహిళా సభ్యులను వేయటం, వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ కూడా రికార్డెడ్గా ఉండాలి, దానికి ఒక పోర్టల్ ఉండి అందులో ఆన్లైన్ సిస్టమ్, అదే ఇప్పుడు మనం ఎలా అయితే ఆన్లైన్లో మీ భూమి యాప్లో మనం ఎలా అయితే మిగతా భూములు ఉన్నాయో అదే విధంగా వక్ఫ్ బోర్డు భూములను కూడా అందులో పోర్టల్లోకి నమోదు చేయటం, అలాగే ఏదైనా వివాదం ఉంటే ఆ వివాదంలో ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవడానికి ఒక ఉన్నతాధికారి నియమించడం, ఇంకా కాదు కూడదు అంటే వక్ఫ్ బోర్డు ట్రిబ్యునల్లో తేలకపోయినట్టయితే అది హైకోర్టులో వెళ్ళే వెసులుబాటు కల్పించారు. ఇదే చట్టంలో మార్పులు. ఇంకంతకంటే ఏం జరిగింది? ఎవరు ఆస్తులు ఎవరు తీసుకోలేదు, లేకపోతే ఇంకెవరో వచ్చి ఇందులో లేరు, ముస్లిమేతరులు ఇందులో ఉంటారు అనుకున్నారు, ఇద్దరు బోర్డులో సభ్యులు ఉంటారు అనుకున్నారు, అది కూడా తీసేశారు. కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలంటే ముస్లిం సోదరుల తాలూకా సామాజిక న్యాయం అని భవిష్యత్తులో వక్ఫ్ బోర్డు ఆస్తులను వినియోగించడం ద్వారా దానిపైన వచ్చినటువంటి ఆదాయం వాళ్ళ తాలూకా సంక్షేమం కోసం ఖర్చు పెడితే ఎంతమంది పేద ముస్లిం సోదరుల్ని అప్లిఫ్ట్ చేయొచ్చు అని చెప్పేసి నాలాంటి వాళ్ళు అందరూ చాలా మంది భావిస్తున్నారు. నేను కూడా అలా అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరి దాకా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.